హాయ్ అండి, welcome to A one Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మన వినుకొండ దగ్గర ఉన్నటువంటి ఐనవోలు విలేజ్ దగ్గర నాలుగు వందల యాభై ఎకరాల్లో స్టార్ట్ చేస్తున్నటువంటి ఆవకాడో ప్లాంటేషన్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చి మొత్తం ఇది హరితవనం, ఆనందవనం అని చెప్పేసి ఇది ఆల్రెడీ హండ్రెడ్ ఏకర్స్ అబోవ్ ఉంటుందండి. ఈ హండ్రెడ్ ఏకర్స్ అబోవ్ వెంచర్స్లో ఆల్రెడీ ఇక్కడ ప్లాంటేషన్ వర్క్ స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ ముందైతే రోడ్స్ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ రోడ్ వర్క్ చూడండి, మొత్తం అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. ఇది ఇది మెయిన్ రోడ్ అండి, ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇది. చూడండి, ఇంటర్నల్ రోడ్స్ వచ్చేపాటికి అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ అండి. ఇది మెయిన్ రోడ్ వచ్చేపాటికి మొత్తం అక్కడ ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట అండి. ఇది ఇది అరవై అడుగుల డొంక రోడ్కి కనెక్టివిటీ అనమాట అండి. ఈ రోడ్డు వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఆల్రెడీ స్టోనింగ్ వేస్తారండి, ప్లాటింగ్ వర్క్ జరుగుతుంది. ప్లాటింగ్ వర్క్ జరిగిన తర్వాత మనకి ఆల్రెడీ ప్లాంటేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. పదకొండు సెంట్లు ఆరు లక్షల రూపాయలు అండి. పదకొండు సెంట్లు ఆరు లక్షల రూపాయలు. ఈ పదకొండు సెంట్లలో ముప్పై ఎనిమిది మొక్కలు వేస్తారు. ఈ ముప్పై ఎనిమిది మొక్కల మీద ఐదో సంవత్సరం నుంచి సంవత్సరానికి సుమారుగా రెండు లక్షల పైబడి ఆదాయం అనేది కస్టమర్కి అయితే రావడం అనేది జరుగుతుంది. అది ఎలాగా ఏంటనేది మీరైతే వన్స్ ఒకసారి కాల్ చేసినా సరే, లేదా సైట్ విజిట్కి వచ్చినా సరే మీకైతే మనం ఈ వివరాలన్నీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుందండి. చూడండి, మీకు మన ఆఫీస్ వచ్చి విజయవాడ గురునానక్ కాలనీ రోడ్లో ఉంటుందండి ఇది. చూడండి, ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. మీకు స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఇదిగోండి, ఇది ఒక నలభై అడుగుల రోడ్డు అండి. ఎదురుగుండా అరవై అడుగుల రోడ్డుకి డొంక రోడ్డు కనెక్టివిటీ ఇస్తారు. అట్లాగే ఈ రోడ్డు ఎండింగ్లో మీకు మళ్ళీ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ రోడ్డు ఎండింగ్ కూడా అక్కడి నుంచి కూడా మళ్ళీ ఒక రోడ్డు నలభై అడుగుల రోడ్డు అరవై అడుగుల రోడ్డు కనెక్టివిటీ ఉందండి. ఇక్కడ చూడండి, ఇదంతా ఆపోజిట్లో కనిపించేదంతా ఎకరాలండి. ఇది ఆపోజిట్లో కనిపించేదంతా ఎకరాలు అనమాట అండి. ఇది ఇది ఆల్రెడీ ఫిఫ్టీ సిక్స్ ఏకర్స్ అండి. దీంట్లో ఈ యాభై ఆరు ఎకరాల్లో కూడా ఆల్రెడీ దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ ఏకర్స్ అయితే కనుక సోల్డ్ అవుట్ అయిపోయినాయండి, సేల్ అయిపోయినాయి. మీకు ఇంకా తొమ్మిది ఎకరాలు మాత్రం ఉన్నాయండి. ఎకరం అయితే కనుక ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు అండి. విత్ ప్లాంటేషన్ తోటి మనకి ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ ఇచ్చే రేషియోలు అనమాట అండి. సంవత్సరానికి పదిహేను లక్షల రూపాయలు పైబడి ఆదాయం అయితే వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ ఆపోజిట్లో ఇక్కడ చూస్తున్నారు సారా, ఇదంతా కూడా ఒక ఐదు ఎకరాల్లో క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తారండి. క్లబ్ హౌస్ రిసార్ట్స్ పర్పస్లో ఒక నూట యాభై కాటేజెస్ ఇవన్నీ కూడా ఇక్కడ దీంట్లో అయితే రావడం అనేది జరుగుతుంది. దీంట్లో స్విమ్మింగ్ పూలు, తర్వాత షాపింగ్ మాల్ కానివ్వండి, ఫంక్షన్ హాల్స్ కానీ ఇటువంటి అన్నీ కూడా దీంట్లో ఒక ఐదు ఎకరాల్లో ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేయడం అనేది జరుగుతుందండి. దీన్ని కూడా ఒక రకంగా ఏంటంటే టూరిజం స్పాట్ కింద కూడా డెవలప్ చేయాలని చెప్పేసి కంపెనీ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అట్లాగే చూడండి, ఇదంతా కూడా మీకు ఇది మీకు మళ్ళీ ఈ దీనికి ఆపోజిట్లో వాసువనం ఉందండి. ఆ వాసువనం అవతల పక్క మళ్ళీ తేజోవనం ఉంది. తేజోవనంలో ప్లాంటేషన్ అయితే కనుక ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ జరిగింది. అక్కడ ఆల్రెడీ తేజోవనం అయితే మొత్తం సోల్డ్ అవుట్ అనమాట అండి. ప్రజెంట్ వాసవివనం ఉంది, ఇక్కడ హరితవనం, ఆనందవనం అని అంటారండి. దీంట్లోనే ప్లాంటేషన్ వర్క్ అయితే ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్లో స్టార్ట్ చేస్తారు. ఈ లోపు రోడ్లును ప్లాటింగ్ జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ప్రొవైడ్.